దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆది కాండము ముప్పై ఒకటవ అధ్యాయము నలభై రెండవ వచనము చదువుకుందాం. నా తండ్రి దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండని ఎడల నిశ్చయముగా నీవు నన్ను వట్టి చేతులతోనే పంపివేసి ఇందువు. దేవుడు నా ప్రయాసమును నా చేతుల కష్టమును చూచి పోయిన రాత్రి నిన్ను గద్దించనని లాబానుతో చెప్పెను. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు యాకోబు కనబడుతున్నాడు. తన మామ, సొంత మేనమామ, అలాగే తన కూతురును ఇచ్చి వివాహం చేసిన మామ కూడా. కానీ నిజంగా చూడండి, సొంత మేనమామ, అంతేకాకుండా తన కూతురును యాకోబుకి ఇచ్చాడు. అంటే ఇక్కడ రక్త సంబంధం అంటే పేగు సంబంధం, అంటే శరీర సంబంధం. మరి శరీర సంబంధమైనా కూడా ఇక్కడ మనం చూస్తున్నప్పుడు లాబాను దగ్గర యాకోబు ఉన్నాడు. కానీ తన జీతాన్ని పది మార్లు మార్చాడు. కానీ జీతాన్ని పెంచలేదు, జీతాన్ని సరిగ్గా తనకి ఇవ్వలేదు. అంటే ఇందులో మనం ఏం నేర్చుకుంటామంటే మనుష్యుడు ఎంత స్వార్థపరుడో నీకు అర్థమవుతుంది. దాన్ని జాగ్రత్తగా మనము నేర్చుకుందాం. దేవుడు నాకు తోడై ఉండని ఎడలా నిశ్చయముగా నీవు నన్ను వట్టి చేతులతోనే పంపివేసి ఇందువు. చూసావా, సొంత మామే ఇలా చేస్తే ఇంకా లోకం ఎలా చేస్తుందో ఒకసారి ఆలోచన చేయండి. పిల్లనిచ్చిన మామ, మేనమామ, మరి ఈయననే ఇలా చేస్తున్నప్పుడు సొంత వ్యక్తికి ఇలా చేస్తే వేరే వ్యక్తి ఇంకెలా చేస్తాడు? అందుకే మనిషి స్వార్థ ప్రియుడు, స్వార్థపరుడు. ఎందుకో తెలుసా? ఏమిస్తావు, ఏం తెస్తావు అంటాడు. మరి ఇరవై సంవత్సరాలు ఉన్నాడు యాకోబు. కానీ తనను తన కొరకు తనను దీవించాలి, నా అల్లుడు కదా, నా అల్లుడిని బాగా చూసుకోవాలి అని ఒక ఆలోచన తనకు లేదు. ఎందుకంటే దుష్టుడు ఈనాడు కుటుంబాల్లో గొడవలు, తల్లిదండ్రుల మధ్యలో గొడవలు, పిల్లల మధ్యలో గొడవలు, భార్య భర్త మధ్యలో గొడవలు, మామ అల్లుళ్ళ మధ్యలో గొడవలు, అత్తగారింటికాడ ఇక్కడ అక్కడ అనేకమైన గొడవలు తీసుకొస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి ఏదో రకంగా దుష్టుడు మనం డిస్టర్బెన్స్ చేసి ఈ లోకంలో అనేకమైన శ్రమలు, కష్టాలు, బాధలు, ఇరుకులు పొందాలని వాడు ఆలోచన కలిగి ఉన్నాడు. కాబట్టి అందుకే కూడా యాకోబు మాట్లాడుతున్నాడు, ఒకవేళ దేవుడు నాకు తోడై ఉండకపోతే నన్ను వట్టి చేతులతోనూ పంపివేస్తావు అని చెప్తున్నాడు. కానీ దేవుడు ఎంత కృపగల దేవుడో చూడు, దేవుడు ఎంత దయగల దేవుడో, ఎంత ప్రేమ స్వరూపి, పక్షపాతం లేని దేవుడు, స్వార్థం లేని దేవుడు, మేలు చేసే దేవుడు, సహాయం చేసే దేవుడు, కష్టాన్ని దీవించే దేవుడు ఎవరు అంటే ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు. కాబట్టి ఆ ప్రభువారు వైపు చూస్తున్నావా? ప్రభు మీద ఆధారపడుతున్నావా? ప్రభు మీద విశ్వాసం నమ్మకం కలిగి ఉంటున్నావా? ఉంటే యాకోబును దీవించిన దేవుడు నిన్ను కూడా దీవిస్తాడు. యాకోబు ప్రయాసాన్ని చూసిన దేవుడు, యాకోబు చేతుల కష్టాన్ని దీవించిన దేవుడు ఈనాడు కూడా ఆయన సజీవుడిగా ఉన్నాడు. నీ ప్రయాసాన్ని చూస్తున్నాడు, నీ కష్టాన్ని చూస్తున్నాడు, నీ చేతుల కష్టాన్ని కూడా చూస్తున్నాడు. నిన్ను కూడా ఆయన దీవించబోతున్నాడు. చింతిస్తున్నావా? దుఃఖపడుతున్నావా? నేను ఎంతో ప్రయాసపడుతున్నాను, నాకు ప్రతిఫలం లేదే, పొద్దున్నుంచి సాయంకాలం వరకు, అంటే ఉదయకాలం నుంచి సాయంకాలం వరకు గొడ్డు చాకిరీ చేస్తున్నాను, నా కష్టము వృధా పోతుందని అనుకుంటున్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు, నీతోనే మాట్లాడుతున్నాడు. ధైర్యంగా ఉండు. రెండో మాట చూద్దాం. దేవుడు నా ప్రయాసమును నా చేతుల కష్టమును చూసి దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప దేవుడో చూడండి. అంటే ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? నీ ప్రయాసమును నీ కష్టమును చూస్తున్నాడు. మన దేవుడు చూసే దేవుడు, మన దేవుడు మాట్లాడే దేవుడు. అందుకే హాగరు పేరు పెట్టింది దేవునికి ఏమో పేరు, ఏం పేరు పెట్టింది తెలుసా? చూచుచున్న దేవుడవు నీవేనయ్యా అని పేరు పెట్టింది. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. ఆయన చూసే దేవుడు, చూసి గద్దిస్తాడు. ఎవరైతే నిన్ను నష్టపరుస్తున్నాడు, ఎవరైతే నిన్ను మోసం మోసం చేస్తున్నారు, ఎవరైతే నిన్ను బాధపరుస్తున్నారో లాభాన్ని గద్దించిన దేవుడు నిన్ను కూడా ఇబ్బంది పెట్టేవారిని గద్దిస్తాడు, నిన్ను నష్టపెట్టేవారిని గద్దిస్తాడు. ఒకసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగము ద్వారా దేవునితో మాట్లాడుతున్నాడు. మరొక లేఖన భాగాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి రెండవ వచనం చదువుకుందాం. ఏం చెప్తున్నాడు? నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము ననుభవించెదవు. దేవునికి స్తుతి మహిమ. అంటే నిశ్చయముగా అంటున్నాడు, నీవు నీ చేతుల కష్టార్జితమును ననుభవించదవు అంటున్నాడు. నీ కష్టార్జితము నీవే అనుభవిస్తావు, అది వృధాగా పోదు. ఎందుకో తెలుసా?
నీ దేవుడు నీ ప్రయాసమును చూస్తున్నాడు, నీ చేతుల కష్టాన్ని చూస్తున్నాడు. చూసి నష్టపోకుండా ఆయననే నిన్ను ఆశీర్వించబోతున్నాడు. ఆయనే నీకు దీవెనలు ఇవ్వబోతున్నాడు. యాకోబుకి ఇచ్చిన దేవుడు నీకు కూడా ఇస్తున్నాడు. కాబట్టి నీవు కూడా యాకోబు వలె దేవుని మీద ఆధారపడుతూ, దేవుని వైపు చూస్తూ, ప్రార్థన జీవితం కలిగి ఆయన సన్నిధానంలో నీవుంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వించబోతున్నాడు. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాక అడుగుచున్నాం. నీవు మా ప్రయాసాన్ని చూస్తున్నావు, మా కష్టాన్ని, మేము చేసే కష్టాన్ని చూస్తున్నావు. మమ్మల్ని ఎవరైతే బాధ పెడుతున్నారో వారిని గద్దిస్తానని వాగ్దానం చేశావు. ఎవరైతే నష్టపరుస్తున్నారో వారిని వారిని గద్దిస్తానని వాగ్దానం చేశావు. అయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. విన్న మాటలు మా హృదయం భద్రపరచండి. మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదించి మీ దీవెనలు దయచేయమని అడుగుతున్నాం. అయ్యా, కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు ప్రభా, అప్పులతో ఉన్నారు తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా ప్రభా, అప్పు కట్టలేని స్థితిలో ఉన్నారు. అయ్యా ఫైనాన్స్లో అయ్యా అప్పు కట్టాలి, బంగారం అంతా గిరిపెట్టామన్నారు. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కలిగించండి. ఇప్పుడే మీ ఆశీర్వాదం వారికి అనుగ్రహించండి. మీ దీవెనలు దయచేయండి. వారి బంగారం అంతా మీరు అయా తండ్రి ఇప్పించి మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.